వర్కింగ్ జర్నలిస్ట్ మీడియా కౌన్సిల్ యూనియన్ లో జర్నలిస్ట్ లో చేరిక. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో వర్కింగ్ జర్నలిస్ట్ మీడియా కౌన్సిల్ సమావేశం హటహాసంగా నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వర్కింగ్ జర్నలిస్ట్ మీడియా కౌన్సిల్ ఇంచార్జ్ షేక్ మహబూబ్ పాల్గొన్నారు. అనంతరం మహబూబ్ మాట్లాడుతూ జర్నలిస్టుల పిల్లల స్కూల్ ఫీజుపై యాభై శాతం రాయితీ ఇవ్వాలని, ఆ రాయితీ కొన్ని స్కూళ్లలో అమలు అవుతుంది, మరికొన్ని స్కూళ్లలో అమలు కావడం లేదని, అలాంటి పాఠశాలపై డీఈఓ చర్యలు తీసుకోవాలి అన్నారు. వర్కింగ్ జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ విషయంపై పై స్థాయి అధికారులతో మాట్లాడి డబుల్ బెడ్రూమ్లు వచ్చే విధంగా కృషి చేస్తామని తెలిపారు. అనంతరం వర్కింగ్ జర్నలిస్ట్ మీడియా కౌన్సిల్ యూనియన్లో జహీరాబాద్కు చెందిన కొంతమంది యూనియన్లో చేరారు. వారిని తెలంగాణ స్టేట్ వర్కింగ్ జర్నలిస్ట్ మీడియా కౌన్సిల్ ఇన్ఛార్జ్ షేక్ మహబూబ్ గారు సాధారణంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు, నాయకులు పాల్గొన్నారు.
స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ వచ్చేటువంటి శ్రీమతి ఎల్ మమతా గారిని తన అమూల్యమైన సందేశాన్ని అందించాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మమత, మా ఝరాసంగం మండల్. ఇక్కడికి వచ్చిన మన అందరు సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమ- ధన్యవాదాలు. అలాగే మన మహబూబ్ అన్న చాలా చేస్తున్నాడు మన యూనియన్ గురించి. మేము ఇంతకుముందు వేరే యూనియన్లో ఉన్నాము, ఇంతమంది కలిసి కూడా వేరే యూనియన్లో ఉన్నాము. అందులో ఏంటంటే మనకు లే మేము మీ వాళ్ళందరికీ ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి కొంచెం నిర్లక్ష్యం చేసిండు. మనకేంది, మనం ఒక యూని యూనిటీగా ఉన్నాం ఇంతమందిని, ఎక్కడ వెళ్ళినా కానీ మనం చేస్తాం. యూనియన్కి సపోర్ట్ చేయడం కాదు, మనకు మనం ఫస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకేం జీతాలు లేవు. మనం ఎవరి గురించి వేరే వాళ్ళ గురించి ఆలోచించడం కన్నా ఫస్ట్ మన గురించి ఆలోచించాలి. నిజాలను రాస్తున్నాం కాబట్టి మనం ఎవరికి కూడా భయపడద్దు. అదొకటి. అది మన స్కూళ్ళ గురించి పిల్లలకు చాలా చేస్తున్నాం అన్న. అంటే ఇప్పుడు మా పిల్లలు అయితే పెద్దగా అయిపోయారు, ఉన్నారు కదా వేరే వాళ్ళ పిల్లలు టెన్త్ వరకు, ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ఉన్న వాళ్ళకు కూడా ఫిఫ్టీ పర్సెంట్, ఫిఫ్టీన్ అన్న ట్వంటీ ఫైవ్ వరకు మనకు రాయితీ కలిగిస్తున్నారు. ఉం. అదొకటి. దానికైతే పెద్దగా మనం మనం క్లాప్స్ కొట్టు.